రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని జానంపేట వివేకానంద కాలనీలో గల బసవన్న దేవాలయంలో గుర్తు తెలియని దుండగులు శివలింగంను ధ్వంసం చేశారనే ఆరోపణలపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు రావడంతో పట్టణ సీఐ విజయ్ కుమార్ పరిశీలించారు.
ఇవి జరిగితే మాత్రం అలాంటి వారిని కఠినంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను సార్.
ఎప్పుడైందంట?
ఇట్లా రౌండ్.
ఫొటోస్ ఉన్నాయా?
ఏంటే పక్కద.
ఎనికి.
ఫొటోస్ ఏమైనా ఉన్నాయా అన్న పాతవి?
భారత్ మాతా కీ.
నా పేరు అమర్నాథ్, నా వయసు నలభై ఆరు సంవత్సరాలు. ఇక్కడ అర్చకత్వం చేస్తూ ఉంటాను ఈ దేవాలయంలో. అతి పురాతనమైనటువంటి బసవన్న గుడి ఇది. వీరశైవుల ఇళ్లలో ఎలాంటి శుభకార్యం జరిగినా కానీ ఈ దేవాలయానికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకునేటటువంటి వారు. ఈరోజు ఉదయం ఇక్కడికి పూజా కార్యక్రమం నిర్వహించడానికి రావడం నేను జరిగింది. అయితే ఇక్కడ మార్నింగ్ చూస్తే అక్కడ శివలింగం కనపడలేదు. పక్కన మరి ఎవరు పాడేశారో మాకు తెలియదు. అక్కడ ఉన్నటువంటి గణపతి విగ్రహం అక్కడ ఒకటి పిల్లర్ ఉంది, ఆ పిల్లర్ దగ్గర ఎవరో పాడేశారు. కాబట్టి చూసి నేను మేము ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ యథాస్థానంలో ఆ విగ్రహాన్ని, పాత విగ్రహాన్ని, పురాతనమైన విగ్రహాన్ని అక్కడ పెట్టడం జరిగింది. మరి శివలింగం మాత్రం చుట్టుపక్కల అంతటా కూడా వెతికి చూసాము, అది కనపడలేదు. కాబట్టి ఇలాంటి చర్యలు ఎవరై ఎవరెవరైతే ఇలాంటి దుష్ దుష్కర్మలకు పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని మీడియా ద్వారా నేను పోలీస్ వారి శాఖ వారిని కోరడం జరుగుతుంది.